రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఇక్కడ చూస్తున్నటువంటి వీడియో నానో డిఏపి విత్తన శుద్ధి విధానం చూస్తున్నాం. జనరల్గా డిఏపి మనం దుక్కిలో వేసుకునే దానికన్నా దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించుకొని, అంటే డెబ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వేసుకొని మిగతా ఇరవై శాతాన్ని మనం విత్తన శుద్ధిగాను తర్వాత నాటు వేసిన నెల రోజుల్లోపు మనం పైపాటిగా నానో డిఏపిని స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం విత్తన శుద్ధి చూసినట్లయితే ఒక కేజీ విత్తనానికి మూడు నుంచి నాలుగు ఎంఎల్ ఈ నానో లిక్విడ్ ద్రవరూప ఎరువును తీసుకొని కొంచెం విత్తనం పైన పైన వీడియో చూ వీడియోలో చూపినట్టుగా దాని మీద మనం కొంచెం వాటర్ చల్లి ఆ లిక్విడ్ని అంతా కూడా బాగా కలిపి ఆ షేడ్లో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత దీన్ని మనం నేరుగా విత్తే వరి విధానంలో డైరెక్ట్ సీడింగ్ కావచ్చు, డ్రమ్ సీడర్ విధానంలో కావచ్చు, లేదంటే మనం మొలక కట్టుకొని నారు కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా నాటు వేసేటువంటి రైతులైతే నారు పీకిన తర్వాత కూడా నారు యొక్క వేరు వ్యవస్థను కూడా మనం దానిలో లిక్విడ్స్ నానో డిఏపి లిక్విడ్లో ముంచి కూడా మనం నాటు వేసుకోవచ్చు. అదేవిధంగా మనం నాటు వేసినాక లేదంటే డ్రమ్ సీడర్ వెదజల్లే పద్ధతి లోపల అయితే మొలకెత్తినాక పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మనము దీన్ని పైపాటుగా కూడా పిచికారి చేసుకున్నట్లయితే మనము డిఏపి యొక్క ఖర్చును కూడా తగ్గించుకోవచ్చు. మార్కెట్లో నానో యూరియా, నానో డిఏపి అందుబాటులో ఉంది.